హ్యాపీ సండే అండి అందరికీ. సండే ఫుల్ వ్లాగ్ అండి ఇది, మిస్ కాకుండా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీకు అసలు బోర్ కొట్టదు. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది చెప్తాను. ముందైతే అసలు మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే అమ్మాయిలు హ్యాండ్ బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలి కదా. నేను మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేది కాబట్టి ఇలా ప్యాక్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్టిక్కర్స్, నెక్స్ట్ ఇవి ఉంటాయి కదా, napkin, sanitary pad must and should అనమాట. ఈ powder, next Biotique travel kit అండి. ఇది కంపల్సరీ మీకు సజెస్ట్ చేస్తాను నేను, ఎందుకంటే అంటే జర్నీ టైంలో భలే యూజ్ అయ్యిద్ది. దీంట్లో ఫేస్ వాష్ ఉంటుంది, బాడీ వాష్ ఉంటుంది, షాంపూ ఉంటుంది, అండ్ ఇది వచ్చేసి మాయిశ్చరైజర్ అనమాట. ఈ నాలుగు ఉంటాయి. ఇవి నాలుగే బేసిక్ మనకు అవసరము. ఇయర్ బడ్స్ అంటే కొంచెం మనకి పెట్టుకోవాలి కొంచెం, అలానే లిప్ బామ్, కాజల్ అండి. ఇవేమి యూజ్ చేయను కానీ బయోటిక్ ట్రావెల్ కిట్ మాత్రం యూజ్ చేస్తాను ఖచ్చితంగా, ఎందుకంటే ఫేస్ వాష్ వాడతాను అందులో. ఇంకా క్లిప్స్, ఒక చిన్న రబ్బర్ బ్యాండ్, దువ్వెన, చార్జర్, మొబైల్ ఇవి ఉంటాయి హ్యాండ్ బ్యాగ్లో. అంతే, డబ్బులు పెట్టుకొని మా నాన్నతో వెళ్తున్నా కాబట్టి ఎట్లా ఫోన్పేలో ఉంటాయి కాబట్టి క్యాష్ అయితే క్యారీ చేయను మ్యాక్సిమం కూడా. సో ఇంకా పొద్దున్నే రెడీ అయిపోయాను. ఇంకా పర్ఫ్యూమ్ వచ్చేసి నేను కొనను కానీ మా తమ్ముడు కొన్నవి ఇంట్లో ఉంటాయి కాబట్టి అవి అయితే కొట్టేస్తాను అప్పుడప్పుడు. ఇంకా పొద్దున్నే లేచి ఇల్లు క్లీన్ చేసుకొని పూజ చేసేసుకున్నాను నేనైతే. చక్కగా ముగ్గురం అయితే రెడీ అయిపోయి బస్ స్టాండ్కి వెళ్తున్నాం. ముందు కనిగిరి నుండి కందుకూరు వెళ్ళాలండి. ఇంకా నేను నాకు బస్సులో వామిటింగ్స్ అవుతాయి కాబట్టి అంటే దగ్గర దూరాల్లో మా నాన్న నేను బండి మీద వెళ్ళేసి మా అమ్మని బస్సు ఎక్కిస్తాము. ఓన్లీ సింగరాయకొండ వెళ్ళేటప్పుడు ఇలా జరిగిద్ది. మిగతా ఎక్కడికైనా కార్లలోనే బాడీకి తీసుకొని వెళ్ళిపోతాం దేవస్థానానికి అలా వెళ్ళేటప్పుడు. ఇంకా నేనైతే స్కార్ఫ్ కట్టేస్తానండి. ఇంకా ఎండ దెబ్బ లేకపోతే ఇంకా దుమ్ము ధూళి వాళ్ళ మొహం పాడైపోయిద్ది అనేసి ముందు జుట్టు పిచ్చుగుడు కన్నా ఘోరంగా రేగిద్ది, అందుకని స్కార్ఫ్ అయితే కట్టేస్తాను. సో మా ఊరైతే మా ఊరు నుండి బయలుదేరిపోయాము. మీకు రైల్వే స్టేషన్ మా ఊర్లో ఉందని చెప్పా కదా. ఇంకా కనిగిరి నుండి కందుకూరు వెళ్ళేదారిలో ఇది రైల్వే, అదే రైల్వే బ్రిడ్జ్ అండి. దీని కింద నుండి మనం ఇలా వెళ్తాము. చాలా బాగా డెవలప్ అవుతుంది మా ఊరైతే. కానీ కనిగిరి నుండి కందుకూరు దాకా సింగిల్ రోడ్ అండి. డబల్ రోడ్ వేస్తే ఇంకా బాగుండేది అనిపించింది నాకైతే. ఎందుకంటే కందుకూరు నుండి సింగరాయకొండ జర్నీ చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి కనిగిరి నుండి కందుకూరు వెళ్ళే దారిలోనే అలవలపాడు అనమాట. అలవలపాడు బ్రిడ్జ్ ఇదైతే. ఇక్కడ కూడా మనకి చెరువు ఏదో అంటారు, చిన్న కుంట ఏదో ఉంది, చెరువు మరి ఏదో. మా నాన్న అయితే చిన్నప్పుడు నన్ను బండి మీద మ్యాక్సిమం ఈ ఊర్లో ఎన్నిసార్లు వెళ్ళామో లెక్కే లేదు. ఎందుకంటే మా చిన్నప్పుడు, ఇప్పుడు వెళ్ళట్లేదు కానీ చిన్నప్పుడు మా బంధువుల ఊర్లకి వెళ్ళాలన్నా కనిగిరి నుండి కందుకూరు వెళ్ళే వెళ్ళాలి. అంటే కందుకూరు దగ్గర, కందుకూరు దాటాకే సింగరాయకొండ, ఇంక ఇవన్నీ మా అటు సైడే మా బంధువులు, అమ్మమ్మ వాళ్ళ ఊరు కానీ అన్నీ వెళ్ళే దారంతా పొగాకు తోటలు, జామాయిల తోటలు, లేత ఆకుపచ్చ రంగులో భలే ఉన్నాయి కదా. ఇదైతే పొన్నలూరు చెరువు అనమాట. పెద్ద చెరువు, ఇక్కడ చేపలు కూడా పెంచుతారంట. సో ఇలా ఇవన్నీ చూసుకుంటూ చివరికైతే కందుకూరు అయితే వచ్చేసి కందుకూరు నుండి సింగరాయకొండ కూడా బయలుదేరాము. అండ్ అసలు ఎందుకు వచ్చాము ఏంటి అంటే పోయినసారి జనవరి నెలలో ఇల్లు క్లీన్ చేసుకున్నాం కదా, మళ్ళీ వెంటనే రావాలి, కిచెన్ క్లీనింగ్ పెండింగ్ ఉంది అనుకుని రావాలనుకుని రాలేకపోయాము. అలానే బీచ్కి కూడా లాస్ట్ ఇయర్ గుంటూరు బాపట్ల బీచ్కి వెళ్ళాను, కానీ అక్కడ మునగలేదండి. నాకు బీచ్కి వెళ్ళి చూసి రావడం కాదు ఆనందం, బీచ్లో మునగాలి, కాసేపు స్నానం చేయాలి, అప్పుడే నాకు ఆ ఫీల్ అనేది వస్తుంది అనమాట. వెళ్ళా ఈ బీచ్కి ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్నా, మా ఇంటికి కూడా ఎప్పటి నుండో వెళ్ళాలనుకున్నా, కానీ కుదరలేదు. ఇంకా అనుకోని విధంగా ఇది ఈరోజు పౌర్ణమి, ఆదివారం పౌర్ణమి అనమాట. అది అందులో మాఘమాసం, మాఘ పౌర్ణమి అనేది చాలా పవిత్రమైన రోజు. ఈరోజు నదీ స్నానం కానీ సముద్ర స్నానం ఆచరించడం వల్ల పాపాలు అనేవి తొలగిపోతాయని అంటారు శాస్త్ర ప్రకారం. సో ఉదయము నాకు గుర్తుంది, పౌర్ణమి మంచి రోజు స్నానం చేయాలి, మహానంది వెళ్దాం అని అనుకున్నామండి ఎప్పటి నుండో, కానీ కుదరట్ల. ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ఇంకా కార్లో వెళ్ళేంత బడ్జెట్ మన దగ్గర లేదు, బండి మీద ముగ్గురికి కుదరట్లేదు. సింగరాయకొండ అంటే మా అమ్మని బస్సు ఎక్కించి మేమిద్దరం బండి మీద వస్తాం, కానీ అన్ని చోట్లకి అది పాసిబుల్ కాదు. ఇంకా ముగ్గురం బస్సులో రావాలన్నా మా నాన్నకి అంత ఇష్టం ఉండదు. ఫైనల్గా మా ఇంటికైతే వచ్చేసాము. బావిలో నీళ్ళు ఉన్నాయో లేదా చూడండి. అసలుకి మా నాన్నమ్మ బతుకున్న రోజులు బావిలో నీళ్ళు చాలా రేర్ రావడము. ఆమె మంచాన పడ్డ కానీ బావిలో నీళ్ళు బాగా ఊరుతున్నాయి అనమాట. ఇంకా మా గిలక పని చేయక తాడు లేక నేను బోరింగ్ కాడికి కూడా తర్వాత కుట్టుకొచ్చాను చూడండి. ఇంకా మా నాన్న సో చెప్పాను కదా మాఘ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేస్తే మంచిదనేసి, ఇంకా అప్పటికప్పుడు ఉదయము లే నాన్న మనము చక్కగా పాకల బీచ్కి తీసుకెళ్ళి నాన్న అంటే, సరే తీసుకెళ్తానులేమ్మా నాకు ఓపిక లేదన్నాడు. లే నాన్న వస్తుంది ఓపిక అలానే అంటావు నువ్వని బతిమలాడుకొని డిస్కషన్ పెట్టాడు. ఇంకా మా నాన్న పాకల బీచ్కి వెళ్ళాలి కదా, సరే ముగ్గురం కలిసి మహానంది వెళ్దాం బస్ ఎక్కి అన్నాడు. కాసేపు కాసేపు చూ ట్రైన్ ఎక్కుదాము, ట్రైన్ టైమింగ్స్ చూడు, అక్కడెక్కడో కంభం ఖమ్మం నుండి వెళ్దాం అది ఇది అన్నాడు. గందరగోళం కాసేపు డిస్కషన్ పెట్టి చివరికి మా నాన్న ముగ్గురం పోతే ముడిపడలే పద్మ, అమ్మాయిని తీసుకెళ్ళి మా అమ్మకి చెప్పి ఆ అమ్మాయిని ఒక్కదాన్ని బండి మీద తీసుకెళ్ళి బీచ్ చూపించుకొని వస్తాను, స్నానం చేసి వస్తానంట అని అన్నాడు. మా అమ్మ పాపం ఎక్కడ, మా అమ్మకు కూడా రావాలని ఉంటుంది కదా, మా అమ్మకు మా అమ్మకు కూడా బస్సులో రావడం ఇష్టం ఉండదు. ఇంకా చివరికి మా అమ్మ ఎట్టొకటి బస్సు ఎక్కేసి నేను కూడా వస్తాను అనేసరికి ముగ్గురం అయితే వచ్చేసాము. ఇంకా మా నాన్న సింగరాయకొండ ఇంటికి వచ్చాడంటే ఒట్టి చేతులతో ఉండడు, అంటే ఖాళీగా ఉండడు. ఇప్పుడు మన మెయిన్ కాన్సెప్ట్ ఏంది, బీచ్కి వెళ్ళాలి. బీచ్కి వెళ్ళాలన్నప్పుడు పెందలాడి వెళ్ళిపోవాలిగా, రిటర్న్ అయ్యి మళ్ళీ కనిగిరి దాకా మేము రావాలంటే టైం పట్టింది కదా. సో మళ్ళీ సింగరాయకొండ వచ్చి సింగరాయకొండలో ఉండే పని అయితే సరే ఏ టైంకి వెళ్ళినా ఇబ్బంది లేదు, రిటర్న్ వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. మళ్ళీ చీకటి పడిపోయిద్ది. నాన్న కదిలిచ్చొద్దంటే ఒక పక్క మా నాన్న ఇంక ఇంట్లో పని అంతా ఇంట్లోకి వెళ్ళాడు, రావడం రావడం తాళాలు తీయడం తీయడం మొత్తం పని చేస్తూ ఉంటాడు. ఏంది ఇదేమో పెద్ద ఇల్లు అండి, ఇల్లు అంటే పక్కన ఖాళీ స్థలం ఉంటుంది, ఇట్లా చెట్లు ఇందాక చూసారు కదా, అవన్నీ పీకే పనిలో ఉంటాడు, కొడవలు తెచ్చుకుని కోసే పని. నాన్న రానాన్న అలసిపోతావు రానాన్న అంటే అస్సలు ఒప్పుకోవాలి. ఇంకా నన్ను కూడా ఖాళీగా ఉండనీయకుండా ఆ కసు జిమ్ము ఈ కసు జిమ్ము అంటుంటే ఇంకేం చేస్తున్నా చిమ్ముకుంటా ఉన్నా. నాకు ఒక పక్క చిమ్ముతుంటే చేతులు నొప్పులు పుడుతున్నాయి. సో ఇలాగైతే ఇల్లంతా క్లీన్ చేసుకుంటా ఉన్నాము. ఇంకా ఉదయం ఏం చేసామంటే మేము అక్కడ అన్నం తినేసి వచ్చాము. ఇంట్లో అన్నం వండుకొని నేను పప్పుచారు ఉంటే వేసుకొని తినేసి వచ్చాము. ఇంకా మా అమ్మ మా అమ్మ కూడా ఇంకా అవి తినేసి బస్ ఎక్కింది. ఈలోపు మా అమ్మ వచ్చేలోపు ఇవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాము.
ఇంకా ఈ క్లీన్ చేస్తా పోతే టైం అయిపోయిద్ది నాన్న, టైం అయిపోయిద్ది నాన్న అంటే మా నాన్న ఇంటే కదా. ఇంకా బీచ్కి తీసుకెళ్ళాలి అంటే ఇంకా మా నాన్నని బతిమలాడుకోవడం ఒక లెక్క అయితే, ఇక్కడ నుండి కదిలించడం ఇంకో లెక్క. సింగరాయకొండ నుండి పాకాల దాకా ఇంకా ఏం కాదులే ఏం కాదులే ఏం కాదులే అని మొత్తం పని చేస్తూనే ఉన్నాడు. ఇంకా ఏంటంటే ఇక్కడ మనం లేం కాబట్టి చెట్లు చాలా ఉంటాయండి. ఈ చెప్పులు ఎప్పుడో రెండు వేల ఇరవైలోనో ఇరవై ఒకటిలోనో కొన్నా, ఇప్పటికీ అలానే ఉన్నాయి. అక్కడ ఉంచుతా అన్నమాట, ఎప్పుడైనా వాడుకుందాం అనేసి. అన్నట్టు నా డ్రెస్ లింక్ కూడా అడుగుతున్నారు చాలామంది, పైన ఇస్తాను, కుదిరితే ట్యాగ్ చేస్తాను చూడండి. ఇంకా చక్కగా అయితే ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాము. ఇక్కడికి వచ్చాక నేను మా అమ్మ అన్న గమ్మున పక్కన కూర్చుంటాం, కానీ మా నాన్న మనసు మాత్రం ఊరుకోదు, క్లీన్ చేయాలని అనుకుంటాడు. చీపురు మా నాన్న మా ఇంట్లో ఎప్పుడు చీపురు పట్టుకోగా చూడలేదు, పెళ్లి కాకముందు చేసుకున్నారు మా నాన్న అన్ని పనులు. కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం మా నాన్న చిమ్ముతాడు, మొక్కలు బీగుతాడు, అసలు ఎంత పనైనా చేస్తాడో, పక్క షుగర్ ఉన్నా కానీ లెక్క పెట్టకుండా. ఇంకా మీరేమనుకుంటారంటే ఇక్కడ సొంత ఇల్లు సొంత ఇల్లు ఉంది కదా, ఇది మీ సొంత ఊరు అనుకుంటారేమో. మా నాన్న పుట్టి పెరిగిన ఊరు, మా నాన్న చేసిన అందరూ కనిగిరిలోనేనండి. కనిగిరి సొంత ఊరు మాదైతే. ఇంకా అక్కడ మా చిన్నప్పుడే మా నాన్న పొలం ఉన్న పొలము వాళ్ళ జయనాన్న ఇచ్చిన పొలం అమ్మేసుకున్నాడు, నేను ఫిఫ్త్ ఎప్పుడో చదివేటప్పుడు. ఇంకా తర్వాత ఇప్పటికైతే కనిగిరిలో రీసెంట్గా ఒక స్థలం కూడా అమ్మేసుకున్నాం మేము. కనిగిరిలో అయితే ఏమీ లేదు ప్రస్తుతానికి. ఇంకా మా నాన్నమ్మ ఏంటంటే మా మా జేజి నాన్న చిన్నప్పుడే చనిపోయాడు అనమాట. మా నాన్న రెండేళ్ళప్పుడే చనిపోయాడు. ఇంకా అప్పటి నుండి ఆమె ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఇటు సైడే చెప్పా కదా మా ఊళ్ళో అందరూ ఉంటారని, ఇక్కడ ఏదో ఇంక స్థలం కొనుక్కొని ఆమె ఇల్లు కట్టించుకోవడం జరిగింది. అందుకోసం ఇది సొంత ఇల్లు, కానీ సొంత ఊరు కనిగిరి. ఇప్పటికైనా వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైపోయిద్ది. ఇంకా మా నాన్న చెప్పా కదా మొత్తం చెట్లు అన్నీ కొట్టేసి కింద పిచ్చి మొక్కలన్నీ పీకేసి తగలేస్తున్నాడు. ఈలో భోజనం టైం అయితే అయిపోయింది. నాన్న వెళ్దాం పద నాన్న వెళ్దాం పద నాన్న ఇంకా అసలు ఆగట్లా. ఇంకా మా నాన్నతో పెట్టుకుంటే కాదులే అని ఇందాక చెప్పా కదా మా అమ్మ ఉదయం వండిన అన్నం కొంచెం మిగిలితే తెచ్చేసింది. ప్లాన్ లేదండి వండుకోవాలని, సరే మిగిలింది కదా ఎందుకు పడేయడమని ఇక్కడ తెచ్చేసింది. ఇంకా నేను అన్నం తిందాంలే, మేము తింటామంటే మా నాన్న వచ్చి ఆటోమేటిక్గా జాయిన్ అవుతానని చూస్తూ ఉన్నాము. ఇంకా ఈ అరటి చెట్లు ఆకు ఒకటి కోసుకుంటే మా అమ్మ అది మురిగ్గా ఉందనేసరికి మళ్ళీ ఇంకో లేతాకైతే కొట్టడానికి వెళ్తున్నాము. ఈరోజు ఆదివారము. ఈ మధ్య కాలంలో నేను ఎక్కువ తెలుసుకుంటున్నా ఆధ్యాత్మికంగా కొన్ని మన దాన్ని ఏమంటారు శాస్త్రం ప్రకారం కొన్ని ఉంటాయి కదా, ఈరోజు అది తినకూడదు, ఈరోజు అది తినచ్చు, ఏదో రకరకాలు ఉంటాయి కదా. ఆదివారం అనేది అసలుకి నాన్ వెజ్ తినకూడదు అని తెలుసుకున్నానండి. తెలుసుకున్నాం ఎప్పటి నుండో, బట్ వ్యాలిడ్ రీజన్ తెలీదు మనకేంటంటే. మనల్ని బ్రిటిషర్స్ పరిపాలించడం వల్ల సండే హాలిడే అవ్వడము, ఆ రోజు అందరూ ఇంట్లో ఉండడం వల్ల చక్కగా కూర్చొని నాన్ వెజ్ వండుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. But as per our traditions మన పద్ధతుల ప్రకారం అయితే ఆదివారం తినకూడదు. ఎందుకంటే ఆదివారం సూర్యుడికి సంబంధించింది రోజు. ఆ రోజు ఏంటంటే అసలు సూర్యుడు అనేవాడు మనకు ఆరోగ్య ప్రదాత అనమాట. ఆరోగ్యం పాడవుతుంది ఆదివారం నాన్ వెజ్ తినడం వల్ల అని నాకు తెలిసినంత వరకు నేను చెప్పానండి. ఇది కరెక్టో కాదో నాకు తెలియదు. సో అలానే సరే అని నాన్ వెజ్ తినట్లేదు ఆదివారం. ఈ మధ్య రెండు వారాల నుండి ఆదివారం అయితే తినట్లేదు. బేసిక్గా మేము శనివారం నాన్ వెజ్ తినము, సోమవారం తినము, ఇప్పుడు ఆదివారం కూడా యాడ్ అయింది అందులో. ఇంకా వంక పెట్టేవాళ్ళు దీంట్లో కూడా మాటలు ఎతుకుతూ ఉంటారు, అంటే బుధవారం తినచ్చా మంగళవారం తినచ్చా అని. అది మీ ఇష్టం అండి. నేను ఎప్పుడైనా సరే ఎవరిని ఏది ఫాలో అవ్వమని చెప్పట్లేదు.
మా అభిప్రాయాల్ని, మా పద్ధతులు మేము పాటించే జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాం అంతే. మిమ్మల్ని బలవంతాన ఎవ్వరు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండాలండి. మేము తినట్లేదు కదా అని మిమ్మల్ని తినమని చెప్పము. అట్లా రకరకాలు ఉంటాయి. సో మేము జస్ట్ మేమేం ఫాలో అవుతున్నాం చెప్తున్నాము. ఈ బాక్స్లో ముగ్గురికి అన్నం తెచ్చేసింది మా అమ్మ అయితే. ఉసిరికాయ పచ్చడి తెచ్చిందండి, ఇంట్లో ఉన్నది పెట్టుకున్నాము. మా నాన్న దాంట్లో చిన్న షార్ట్ వీడియో పెట్టాము ఉసిరికాయ పచ్చడి అని. అంతలో కమెంట్స్ పెట్టారు, ఉసిరికాయ పచ్చడి కూడా తినకూడదు ఆదివారం అని ఒకరిద్దరు పెట్టారనమాట. సరే అని గూగుల్లో చూస్తే ఏమైందంటే, అవును ఆదివారం ఉసిరికాయ పచ్చడి తినకూడదు, ఎందుకంటే ఆదివారం ఉష్ణ ఉష్ణం ఎక్కువగా ఉంటుంది. సో ఇది తినడం వల్ల ఇంకా కూడా మనకు అనేది, అంటే ఆదివారం కూడా సూర్యుడికి సంబంధించింది, అలానే సప్తమి తిథి నాడు కూడా ఉసిరికాయ పచ్చడి తినకూడదంట, ఆదివారం సప్తమి తిథి నాడు. సో తెలియక తినేసాము, తిన్నాక తెలిసింది. ఇంకా ఇది కూడా తెలుసుకున్నాం ఈరోజు కొత్త విషయము. అండ్ ఉసిరికాయ పచ్చడితో అన్నం తినేసి చక్కగా ఇంట్లో మా అమ్మ పెరుగు తెచ్చింది, ఆ పెరుగు కూడా వేసుకొని తిన్నాను. నేను తినే ఇంత ఈ డైలాగ్ ఒకటి ఉంది చూడా, కంచం ఏంట్రా అంతుందని, అరిటాకేంది అంతుంది, దాంట్లో పంచపక్ష పరమాణాలు ఉంటాయేమో అనుకోవద్దు, ఏమీ లేవండి. పోయినసారి వచ్చినప్పుడేమో ఉలవపాడు బిర్యానీ తెచ్చుకుని తిన్నాము. అండ్ ఇంకా ఒక రోబో హోటల్ ఒకటి ఉందండి వచ్చే దారిలో, రోబో రోబోలు వడ్డిస్తాయని ఏదో చెప్పాడు మా నాన్న, హోటల్ పేరు నాకు గుర్తులేదు కానీ కందుకూరు నుండి సింగరాయకొండ వచ్చే దారిలో ఉంటుంది. ఈసారి మా నాన్న హోటల్లో తినాలనుకుంటున్నాడు. ఇంకా ఇల్లు అయితే డీప్ క్లీన్ చేయలేదని జస్ట్ కసువు చిమ్మేసాము. ఇంకా హాల్ వరకు క్లీన్ చేసుకున్నాము. నేను తింటా ఉన్నా, నాన్న రా నాన్న తిందురా అంటే మా నాన్న ఎక్కడ, ఇంకా మా నాన్నతో పెట్టుకుంటే మా కడుపు కూడా కాలిపోయిద్దని నేను తింటా ఉన్నాను. ఇంకా చక్కగా అయితే అరిటాకులో భోజనం కమ్మగా ఉంది. మీరు అనుకోవచ్చు ఇంట్లో ప్లేట్లు లేవా అని, చెట్టుకి ఆకుంది కదా, ఫ్రీయే కదా, కోసుకుని తినేసాను. ఇంట్లో ఏమైతే అంటే ఇవి సింగరాయకొండలో నీళ్ళు ఉప్పు నీళ్ళు కదా, మనం కడిగి అక్కడ పెట్టేసామనుకోండి అవి కొంచెం చెమ్మున్నా సరే తుప్పు పట్టిపోతున్నాయి. ఇంట్లో ఆల్మోస్ట్ సామాన్లన్నీ అలానే ఉండిపోయాయి. ఇంకా మా నాన్న పిలవంగా పిలవంగా నిదానంగా వచ్చేసాడు పన్నెండున్నర తర్వాత. ఇంకా ఈ గొంతు అండి, ఇది నేను ఇండియన్ టాయిలెట్ అని చెప్తా కదా, ఇది ఇండియన్ టాయిలెట్, దీని వెనక వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుంది, అది ఇంట్లో నుండి వెళ్ళొచ్చు. పోయినసారి కనకాంబరం మొక్క ఉందని చెప్పా కదా, బయట తులసి మొక్క చూశారు కదా బాగా మొలిచింది. ఈ కనకాంబరం మొక్కను లాగుదామంటే అదేమో జల్లెట్లో చిక్కుకున్నట్టుంది, లాగడం కష్టమైపోయింది. సర్లే ఇక్కడ ఉంటే బతికిద్దిలే, నా చేతికి వస్తే చనిపోయిద్ది అన్న భయం, నా చేతిలో మొక్కలు ఈజీగా చచ్చిపోతాయి. ఇంకా మా నాన్న కూడా భోజనం చేశారు. మా అమ్మ కొట్టుకెళ్ళి కూల్ డ్రింక్స్ తెచ్చేసింది తలా ఒకటి. పాప మా నాన్న నేను తాగలని షుగర్ ఉంది కదా బిస్లరీ సోడా అడిగాడు, బిస్లరీ సోడా లేదు. ఇంకా అందుకని తాగలే నాన్న, బాగా కష్టపడ్డావు కదా షుగర్ ఏం కాదులే తాగని చెప్పా. ముగ్గురం చక్కగా కూల్ డ్రింక్ తాగి ఇంకా మా నాన్న పాపం కష్టపడ్డారు కదా కాసేపు కొనుక్కోలేయ్యా తర్వాత బీచ్కి వెళ్దామని చెప్పాను. ఇంకా ఒక అరగంట గంట పాటు రెస్ట్ తీసుకొని దాదాపు ఒకటిన్నరకేమో బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మా అమ్మని ఆటో ఎక్కిచ్చాము. బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయామండి. బస్ స్టాండ్కి వెళ్ళిపోయాము. బస్ స్టాండ్ నుండి బీచ్కి ఎలా వెళ్ళాలి మాకు తెలియదు ఇంతవరకు, ఎప్పుడు మేము పాకాల బీచ్కి బండ్ల మీద వెళ్ళిపోయామన్నమాట.
ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలంటే అక్కడ ఆటోలు ఉన్నాయన్నమాట. ఆటోలో అయితే వెళ్ళొచ్చు. అండ్ ఆటోలో వెళ్తే సింగిల్గా అంటే వాళ్ళ ఆటో స్టాండ్లో ఉన్న ఆటో ఎనిమిది మంది వస్తే కానీ వాళ్ళు కదల్చరు. ఒక్కొక్క మనిషికి ముప్పయో ఇరవయో తీసుకుంటారు అనుకుంటా. ఆ ఎనిమిది మంది అయ్యేదాకా వెయిట్ వెయిట్ చేయాలి. ఇంకా ఈ మేము చాలాసేపు వెయిట్ చేసాము ఆటోలో ఎందుకులే అని. ఈలోపు కొబ్బరి బొండం తాగాలనిపించి తాగాను. డెబ్బై రూపాయలంట బస్ స్టాండ్ దగ్గర. చాలా వాటర్ ఉన్నాయి, సగం నేను తాగి సగం మా అమ్మకైతే ఇచ్చేసాను. ఇంకా ఇక్కడికి వచ్చాక మాతో పాటు కొందరు ఉన్నారు అక్కడ ఆంటీ వాళ్ళు. వాళ్ళని అడిగితే పాకలకు వెళ్ళడానికి ఒక బస్సు ఒకటి పెట్టారు ఈ మధ్య. సండే అయితే బస్సు బాగా అవైలబుల్ ఉంటుందంట. రెగ్యులర్గా కూడా పాకల బస్సు వెళ్ళిద్దంట. ఇంకా బీచ్ దాకా తీసుకెళ్తారండి ఆ బస్సు అయితే మనకి. ఎట్లాగో ఫ్రీ బస్సే కదా. దాదాపు ముక్కాలు గంట వెయిట్ చేసామండి. ఆటో ఎక్కాం. చివరికి ఫైనల్గా ఆటో ఎక్కాక బస్సు వచ్చిందనమాట. ఇంకా ఆటో దిగేసాము. ఇంకా మా అమ్మని బస్సు ఎక్కించి మా నాన్న నేను అయితే పాకల బీచ్కి బయలుదేరిపోయామండి. భలే దుమ్మండి ఆ బస్సు. ఎప్పుడైనా మా మా అమ్మ ముందు బస్సులో వెళ్తుంది చూసారా. ఇది కనిగిరి బస్సేనండి. ఆశ్చర్యకర విషయం అంటే ఇది కనిగిరి డిపో నుండి వచ్చిన బస్సే. ఇంకా దారిలో మనకి రైలు అనేది దాన్ని ఏమంటారు, అడ్డేస్తారు కదా, నాకు ఇవన్నీ చెప్పడం చేత కాదు. సో కాసేపు ఆ ట్రైన్ వెళ్ళేదాకా మనం గమ్మున ఒక పది పదిహేను నిమిషాలు ఆగాము. నిజం చెప్తున్నానండి, పాకల బీచ్కి వెళ్ళే బీచ్కి వెళ్ళేది ఏ దారైనా బాగానే ఉంటుందిలేండి. పచ్చని పంట పొలాల మధ్య చూసారా ఎంత అందంగా ఉందో వ్యూ. చల్లగాలి వస్తుందండి, ఏసీ కూడా పనికిరాదు ఈ గాలి ముందు. అందుకే బండిలో వెళ్తుంటే ఆ ఫీలే వేరనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. పాపం మా అమ్మకు బండి మీద రావడం ఇంకా మహా ఇష్టం. కానీ ఏం చేద్దాం, నా కోసం సాక్రిఫైస్ చేయాలి. అదిగో ముందు మా అమ్మ బస్సులో వెళ్తుంది, వెనక మేము ఫాలో అయిపోతున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈ బస్సు గురించి చెప్పాలంటే ఇది ఉదయం మన కనిగిరిలో అయితే ఏడున్నర నుండి అందుబాటులో ఉంటుందంట, ఎనిమిది మధ్యలో. అప్పుడు మనం ఎక్కగలిగితే డైరెక్ట్ సింగరాయకొండలో ఆ బస్సు అనేది ఆగిద్ది అనమాట. ఇంకా రిటర్న్ వచ్చేసరికి పాకలలో ఆ బస్సు ఐదింటికి బయలుదేరితే డైరెక్ట్ స్టాప్ కనిగిరి అనుకుంటా. అది పాకల్లో అది రిటర్న్లో అయితే ఐదింటికి బయలుదేరిద్దంట. సో మధ్యలో కూడా ఈ బస్సు ఇంకా సింగరాయకొండ బస్ స్టేషన్ నుండి పాకల తిరుగుతూ ఉంటాయి బస్సులు అనేవి అందుబాటులో ఉంటాయి. మధ్యలో అమ్మవారి విగ్రహం ఏదో ఉందండి, బాగుంది వ్యూ మాత్రం చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ ఏ జూన్లోనే ఎప్పుడో ఏప్రిల్లోనో జూన్లోనో మేమైతే గుంటూరు బాపట్ల బీచ్కి వెళ్ళాము. సో నా ఎగ్జామ్ కోసం వెళ్ళి బాపట్ల బీచ్కి వెళ్ళాము, అక్కడ మునగలేదని చెప్పా కదా. ఈ పాకల బీచ్కి వెళ్ళింది రెండు వేల ఇరవై మూడులో లాస్ట్ టైం వెళ్ళింది. సో నేను బీచ్లో స్నానం చేయక ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోయిందనమాట. ఈ మధ్యలో రావడం కుదరలేదు, ఎందుకంటే సింగరాయకొండ రావడానికే పెద్ద టైం అయిపోతుంది. ఎందుకంటే సాయంత్రానికల్లా ఇల్లు చేరాలి కాబట్టి ఆ తక్కువ టైంలో ఆ సింగరాయకొండ ఇల్లు క్లీన్ చేసుకోవాలా, మళ్ళా రిటర్న్ రావాలంటే చాలా కష్టమైపోయి మేము వెళ్ళట్లా. కానీ ఇప్పుడు ఒక దారి తెలిసిందండి, బస్సు ఫెసిలిటీ ఉంది పాకలకు అనేసి. సో సింగరాయకొండ బస్ స్టేషన్ నుండి పాకలకు బస్సులు ఉంటాయి, రోజు ఉంటాయంట, ఆదివారం కూడా ఉంటాయంట. నేను ఇందాక చెప్పింది డైరెక్ట్ కనిగిరి బస్ సంగతి చెప్పాను అనమాట. డైరెక్ట్ కనిగిరి నుండి పాకల రావాలనుకున్న వాళ్ళకి ఉదయం ఏడున్నర ఉంటుందంట ఇన్ఫర్మేషన్, ఒకసారి కనుక్కోండి మీరు కూడా. ఇంకా పాకల నుండి సాయంత్రం మనకి అంటే మధ్యలో సింగరాయకొండ నుండి కూడా వెళ్తాయి, బట్ రిటర్న్ కనిగిరి డైరెక్ట్ రావాలన్నా ఇక్కడే ఆగిద్ది బస్సు అయితే మనకి ఈ ఏరియాలో ఫైవ్ కే అలాగా ఉంటుందంట.
కానీ మా అమ్మ సింగరాయకొండ బస్సు ఎక్కింది. సింగరాయకొండ నుండి డైరెక్ట్ కనిగిరి బస్సు ఎక్కింది రిటర్న్లో మా అమ్మ అయితే. సో అట్లా మనకి బస్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. ఇంకా చూసారా, సండే మరి పౌర్ణమి అని తెలిసి చాలా సండేనే బేసిక్గా చాలామంది వస్తారు. కొంతమంది ఇలా తెలిసిన వాళ్ళు కూడా పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేస్తే మంచిదని వాళ్ళు కూడా వస్తారండి. ఇంకా మనకు అర్థమైపోయింది సముద్రంలో ఈ కొబ్బరికాయలని అరటి పండ్లని చాలా చాలా కనిపిస్తూ ఉంటాయి కదా. చాలా రద్దీగా ఉంది. ఐస్ క్రీమ్ బండ్లు ఉంటాయి, సీ ఫుడ్ ఉంటుందండి. ఇంకా సీ ఫుడ్ చూస్తుంటే నోట్లో లాలాజలం ఊరుతుంది, కానీ తినకూడదు, సండే తినకూడదు అనుకున్నాం కాబట్టి. ఇంకా బజ్జీలు, బోండాలని, సీ ఫుడ్, చేపలు అన్నీ చాలానే ఉన్నాయి. మంచిగా ఫిష్ని అలా కట్ చేసి కాల్చి పెట్టుంటారు. ఇంకా ఏం చేయలేక ఒక బజ్జీ తిని బోండాలు తినేసామన్నమాట. ఇంకా ఎందుకంటే తినకూడదంటే తినకూడదు, మనం నియమం ప్రకారం ఉండాలి. ఇంకా ఇసుకలో అడుగులు అడుగులు ఇక్కడ నుండి బీచ్ దాకా వెళ్ళేసరికి కూరుకుపోతాయండి కాళ్ళు అయితే. కొంచెం నడిచాము కొంత దూరం. కొంచెం ఫస్ట్ టైం బీచ్ చూసినప్పుడైతే నాకు కళ్ళు తిరిగినట్టున్నాయి. ఫస్ట్ టైం బీచ్కి వెళ్ళింది నా చిన్నప్పుడు కరేడు మా నాన్నమ్మ తీసుకెళ్ళింది ఊహ తెలియనప్పుడు. తర్వాత బీచ్కి వెళ్ళింది పాకల బీచ్ అండి. కొత్తపట్నం బీచ్కి ఇంతవరకు వెళ్ళలేదు. ఇంకా ఈత మొక్కల అని ఇంకా ఉన్నాయి, రామాయపట్నం బీచ్ అని మన దగ్గరలో వెళ్ళలేదన్నమాట. ఎక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళింది మా అమ్మ చూడండి పాపం ఎంత కష్టపడుతుంది నడవడానికి. నెంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళింది మాత్రం పాకల బీచ్కి అనమాట ఎక్కువసార్లు. సో పాకల బీచ్ అనేది బాగుంటుందండి, నిజం చెప్తున్నాను. కొంచెం మనము అంటే మిగతా బీచ్లో నేను పెద్దగా మునగలేదు కాబట్టి నాకు తెలీదు. ఈ బీచ్ మాత్రం నాకు సేఫ్గానే అనిపించింది, ఎందుకంటే మొత్తం సదరంగా ఒకేలా ఉంటుందన్నమాట. మనకి పోలీస్ వారు కానీ అందరూ కూడా పర్యవేక్షిస్తూనే ఉన్నారు. జనాలు మాత్రం చాలామంది ఉన్నారు. మేము యూట్యూబ్ వాళ్ళం కాబట్టి యూట్యూబ్ వీడియోస్ తీయాలి కాబట్టి మా వెనకాల జనాలు ఎవరు పడకూడదు. అక్కడ షిప్ ఒకటి, చిన్న బోట్ ఒకటి కనిపిస్తుంది చూసారా, అలలు మాత్రం బాగా వస్తున్నాయి. ఇలాంటి బండ్లు మేము పోయినసారి ఎప్పుడు పాకల్లో చూడలే, ఇప్పుడు చూసాము. అంతకుముందు బాపట్లలో చూసాము. నిజంగా ఫస్ట్ టైం బీచ్కి వచ్చినప్పుడు అయితే నా అనుభవం ఏంటంటే అప్పుడు పాకలకు వచ్చినప్పుడు కళ్ళు తిరిగాయండి. అలానే సాయంత్రం ఇంటికి వచ్చేసరికి తొడలు, కాళ్ళు, ఒళ్ళన్నీ నొప్పులు పుట్టిపోయాయి ఫస్ట్ టైం. మా నాన్న ఆనందానికి అవధులు లేవండి. మా నాన్న చూసారా ఎంత చక్కగా మునుగుతున్నాడు. మా అమ్మ ఏమో భయపడిపోతుంది, రాయ్యా రాయ్యా అంటుంది. మా అమ్మ ఓ భయం అనమాట. ఒక మునక వేసేదాకే భయం ఉంటుంది అని అంటాడు మా నాన్న, తర్వాత ఏ భయం ఉండదు. కానీ నాకు మాత్రం చాలా భయం వేసింది. మా నాన్న ఆడుకుంటూ ఉంటే ఇంకా ఫస్ట్ మనం యూట్యూబర్స్ కాబట్టి, మేము ముగ్గురం యూట్యూబర్సే కాబట్టి ఒకరి తర్వాత ఒకరు వీడియోలు తీసుకుంటా ఎంజాయ్ ఎంజాయ్ చేయాలి. ఆ ఎంజాయ్ని ఫోన్లో బంధించి మీకు కూడా షేర్ చేయాలన్నమాట. నీళ్ళు చాలా స్వచ్ఛంగా భలే ఉంటాయండి. అసలు చూడండి అలలు, అలలే చిట్టలలే ఇటు వచ్చి వచ్చి పోయి అలలే అనే సాంగ్ గుర్తొస్తుంది. మా అమ్మ అయితే అస్సలు పొరపాటున కూడా మునగదండి బీచ్లో. మా అమ్మకు భయం అనమాట నీళ్ళంటే. ఆ సముద్రం కాళ్ళు మాత్రం తడుపుకుంటూ ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే మా మేమందరం అంటే చెప్పాక జనాలందరూ మీరు ఇందాక చూసారు కదా, మా వెనక జనాలు పడట్లేదు. మేమేం చేసామంటే ఇటు వచ్చేసాం, చివరికి వచ్చేసాం అనమాట. అంటే మా కెమెరాలో దబక్కన ఎవరంటే వాళ్ళు పడితే మళ్ళీ ఫీల్ అవుతారు కదా, దబక్కన తడి బట్టల మీద కనిపిస్తే అసహ్యంగా వాళ్ళకి కూడా ఇబ్బంది కలగకూడదు అనేసి వాళ్ళ ప్రైవసీ వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఒక గవ్వలు, ఈ చిన్న చిన్న చేపలు చనిపోయి ఉన్నాయండి బయట.
ఇంకా నేను సిద్ధమైపోయా. మా నాన్న వంతు అయిపోయింది. మా నాన్న బాగా చాలాసేపు ఆడుకున్నాడు. మా నాన్న స్విమ్మింగ్ చేసుకుంటూ మునుక్కుంటూ చిన్న పిల్లల్లాగా ఆడుకున్నాడు. ఇంకా నా వంతుకు వచ్చేసింది. నాకు అర్థం కాలే నేను ఈసారి భయపడుతున్నాను, ఎప్పుడు భయపడతాను అనేసి. ఎప్పుడు బాగానే మునుగుతాను, ఈసారి ఎంత గ్యాప్ వచ్చింది కదా, దాదాపు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అక్టోబర్లో వెళ్ళినట్టున్నాము. సో దాదాపు మూడు సంవత్సరాలు గ్యాప్ వచ్చేసరికి నాకేందో భయంగా అనిపిస్తుంది. అమ్మ మునిగితే అట్టట్టే వెనక్కి వెళ్ళిపోతానేమో అన్న భయంతో ఏమో ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నాను, నా వల్ల కాలేదండి. సో మీ అందరికీ ఒక సజెషన్ ఏంటంటే, లేడీస్కి ఎస్పెషల్గా బీచ్లో ఎవరైతే మునగాలని వస్తారో బట్టలు అనేవి లైట్ కలర్స్ అస్సలు వేసుకోవద్దు. ఇలాగా నేను చూస్ చేసుకుని థిక్ కలర్ వేసుకున్నాను అనమాట. Yellow colour, white colour, cream colours, pink, baby pink ఇలాంటి కలర్స్ వేసుకున్నా అంటే జనాలందరూ ఉంటారు కాబట్టి మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో డ్రెస్ మాత్రం నిండు కలర్స్ చక్కగా వేసుకుని రండి. సో మీరు మార్చుకోవడానికి బట్టలు కూడా తెచ్చుకోండి, ఎందుకంటే అక్కడ మనకి ఒక చిన్న రూమ్ లాగా ఉందన్నమాట. ఉంది అంటే మేమైతే వెళ్ళంలే, బాపట్లలో అయితే బాగా ఉన్నాయి రూమ్స్ ఫెసిలిటీ. ఇంకా నేనేంటంటే మాకు ఇక్కడ నుండి ఎంత అండి, సింగరాయకొండ ఒక పది కిలోమీటర్లు దగ్గరే మా ఇల్లు అయితే. సో అందుకని మేము ఇక్కడ మునిగి అదే బట్టల మీద ఇంకా బయలుదేరిపోతాం, ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానం చేస్తాం అనమాట. అందుకని ఆ ఇన్ఫర్మేషన్ కూడా చెప్పాలి కదా. చక్కగా సముద్ర స్నానం ఎప్పుడైనా సరే ఏ రోజుల్లో చేస్తే మంచిది అంటే మాఘమాసం, వైశాఖ మాసం, కార్తీక మాసం, స్పెషల్గా పౌర్ణమి దినాల్లో చేస్తే మంచిదంట. శుక్రవారం, మంగళవారం సముద్ర స్నానం చేయకూడదంట. అండ్ అలానే పదిహేను నిమిషాల కన్నా స్నానం కూడా ఎక్కువ చేయకూడదంట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు కింద కమెంట్ చేయండి. ఇంకా నన్ను చూసి చూసి ఈ పిల్ల మునిగేటట్లేదని మా నాన్న పక్క వీడియో తీస్తూ తిట్టాడు, ఎంతసేపు అమ్మాయి నువ్వు అని. ఇంకా ఫోన్ మా అమ్మ చేతికి వచ్చి మా నాన్న వచ్చాడు, ఇచ్చేసి నేను ముంచుతారా అన్నాడు. వాళ్ళ ఏదో వీడియోలో చూసినట్టు తల పట్టుకొని ముంచుతుంటే మా నాన్న నుంచొని నన్ను ముంచుతారంట. నన్ను ఒక్కదాన్ని ముంచాడు అనుకో నాకు భయం, ఇద్దరం మునుగుదాం రా నాన్న అని మా నాన్న చేపట్టుకున్నా. మా నాన్న అయితే ధైర్యంగా పట్టుకొని అలా వచ్చినప్పుడు మునుగు అని అంటున్నారు అనమాట. చూసారా మా నాన్న మునిగాను, నేను మునగల. చాలా హ్యాపీగా అనిపించింది. దీంట్లో వాయిస్ ఓవర్ ఇవ్వడం నాకేం అర్థం కావట్లేదు, ఎందుకంటే సముద్రంతో అలలతో ఆడే వాళ్ళకి ఆనందం తెలుస్తుందండి. మా అమ్మ అయితే ముందుకే రాదు, ఆ ఒడ్డునే ఉండి జూమ్ చేసి మరీ వీడియో తీయమని అదేస్తుంది. కానీ అట్లా అలలతో ఆడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మన మెల్లో గోల్డ్ అవన్నీ ఉంటాయి కదా, ముందుగా మనం తీసేయాలి. ఆ ఉప్పు నీళ్ళకి అవి కూడా పాడైపోతాయి, అది చూసుకోండి. ఇంకా జెంట్స్ మీరు పాకెట్స్లో ఉండేవన్నీ జాగ్రత్తగా తీసేసుకోవాలి. మా నాన్న కూడా తీసేశాడు. అండ్ ఇంకోటి ఏంటంటే మొబైల్స్ వీడియోస్ తీసే వాళ్ళైనా సరే మరీ లోపలికి వెళ్ళారనుకోండి, అలల దెబ్బకు మనం ఒక్కోసారి కింద పడతాం. ఆ లోపలికి వచ్చి మీరు వీడియోలు తీయాలనుకున్నా ఫోన్లు కింద పడిపోతే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎట్టయితేనే మా నాన్న నేను కలిసి మునిగాము. ఏం ఎంజాయ్ చేస్తున్నారండి బీచ్లో అందరూ, బాగా బాగా ఆడుతున్నారు. ఎక్కువ చెప్పాను కదా, నా చెవులోకి కూడా నీళ్ళు వెళ్ళిపోయాయి, దిమ్ములు బట్టి కాసేపు చెవులు. మా నాన్న ఇలా అనుకో అమ్మ అంటే మా నాన్న చెప్పినట్టు అలా అనుకున్నా పోయింది.
చక్కగా తడుచుకుంటూ వచ్చాము. ఇంకా ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకు ఇష్టం అండి. మా నాన్న అందుకే నేను బతిలాడతాను, నాన్న తొందరగా వెళ్దాం రా నాన్న, తొందరగా వెళ్తే ఎక్కువసేపు మునగొచ్చని. కానీ నిన్నే తెలిసింది పదిహేను నిమిషాల కన్నా ఎక్కువ స్నానం చేయకూడదు సముద్రంలో. కానీ బాగుంటుంది సముద్ర స్నానం చేయడం వల్ల కూడా బెనిఫిట్స్ ఉంటాయండి. శరీరం మీద ఉన్న మృత కణాలు తొలగిపోతాయంట, అలానే బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయిద్దంట. సో ఇంకా మంచిదంట మొత్తానికైతే. సో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. అప్పుడప్పుడు కుదిరితే సముద్ర స్నానం చేయడానికి ట్రై చేయండి దగ్గరగా ఉన్నవాళ్ళు, లేదా కానీ సేఫ్గా చేయండి. ఈ పాకల బీచ్ మాత్రం చాలా బాగుంటుంది, సేఫ్ అని చెప్పొచ్చు. ఇంక ఈరోజు పౌర్ణమి కదా, సన్సెట్ అయిపోతుంది. మేము ఇంక రిటర్న్ అయిపోయాము. నేను మా నాన్న అదే బట్టల మీద వచ్చేసాము. మమ్మల్ని బస్ ఎక్కిచ్చేసామన్నమాట. ఎంత ఒక రిలాక్స్గా ఉందండి సముద్ర స్నానం చేసి చల్ల గాలికి అలా వస్తూ ఉంటే ప్రాణం లేచొచ్చింది. ఇంకా నిద్ర చూడండి ఆగట్లేదు. ఇంకా ఈ జర్నీ అంటే కా పాకల నుండి సింగరాయకొండ వచ్చే రూట్ అయితే పచ్చని పొలాలు, చల్ల పైరగాలి వీస్తుందండి. ఇంకా మాటలో చెప్పలేని ఈ ఆనందాన్ని, అంత బాగుంది. ఎవరైనా పాకల బీచ్కి ఒక్కసారైనా వెళ్ళండి, చాలా బాగుంటుంది. అంటే దగ్గర ఉన్న వాళ్ళు పని కట్టుకొని కొంతమంది అయితే ఆటోలు మాట్లాడుకొని వస్తూ ఉంటారు. ఆటో అప్ అండ్ డౌన్ మా ముగ్గురికి అడిగితే మూడు వందలు అడిగారండి. అందుకే మేము ఇట్లా వచ్చేసాము. ఇంకా చక్కగా ఇంటికి వచ్చాను కదా, చూడండి డ్రెస్ ఆల్మోస్ట్ ఆరిపోయింది కానీ లోపల వెట్ అనేది ఉంటుంది. ఇంకా బావిలో నీళ్ళు తాగాలంటే గిలక పని చేయట్లేదని చెప్పా కదా, అందుకని బొంగలు తీసుకుపోయి బయట బోరింగ్కి వెళ్ళిపోయాను. మా ఇంటి దగ్గరే బోరింగ్ ఉంటుంది. చూసారు కదా, బొంగలు నేను చక్కగా బోరింగ్ దగ్గర కొట్టుకొని మోసుకొస్తానన్నమాట. ఇది నాకు బాగా అలవాటు పని. మా నాన్నమ్మ దగ్గర నేను ఉన్నప్పుడు నాకు ఇది అలవాటే అనమాట. చిన్నప్పుడైనా మా నాన్నమ్మ మోస్తూ ఉంటే చూడలేక ఒక పదిహేను పన్నెండు పద్నాలుగు ఏళ్ళప్పుడు కూడా నేను మోసేదాన్ని అనమాట. మా నాన్నమ్మ మోస్తుంటే చూడలేక ఆమెకు సహాయం చేయాలి, నేను నాకు కష్టమైనా నేను మోసి మోసి అలవాటు చేసుకున్నా. స్నానం చేసి వచ్చాను అనుకున్నారా? స్నానం చేయలే. ఎందుకంటే స్నానం చేయడానికి బాత్రూంలో బల్లులు ఇవన్నీ ఉంటాయి. ఎప్పటి నుండో వాడని బాత్రూమ్లు అండి, అవన్నీ వాడట్లేదు. సో నాకు భయం అనమాట, చీకటిగా ఉంది. అసలే మా నాన్న మా అమ్మని బస్ స్టాండ్ నుండి తీసుకురావడానికి వెళ్ళాడు, నేను ఒక్కదాన్నే ఉన్నా ఇంట్లో. నాకు దబక్కన బల్లి ఇట్టడి వచ్చినా ఆ భయంతో చచ్చిపోతా సగము. అందుకని ఏం చేశానంటే డ్రెస్ మార్చుకొని వచ్చేసాను చక్కగా. కాళ్ళు కడుక్కొని ముందు ఆ చెప్పులు ఉంటాయి కదా, చెప్పుల నిండా ఇసకే. ఇంకా ఆ చెప్పులు కడిగేసి దాదాపు ఖచ్చితంగా ఎమ్మటే స్నానం చేయాలి. సముద్రం నుండి వచ్చిన తర్వాత స్వచ్ఛమైన నీటితో స్నానం చేయాలి. అలానే ఉండిపోతే ఉప్పు నీళ్ళు కదా అవన్నీ, స్కిన్ అనేది మరి ఏమైనా ఇబ్బంది అయిద్దేమో నాకు తెలియదు. సో అందుకని మొహం కడుక్కున్నా. మీకు చెప్పే కదా ట్రావెల్ కిట్ బయోటిక్ అనేసి, దాంట్లోనే ఫేస్ వాష్ భలే ఉంటుందండి. హనీ ఫేస్ వాష్ అనమాట అది, బయోటిక్ హనీ ఫేస్ వాష్ చాలా బాగుంది. చక్కగా మొహం కడుక్కున్నా, ఎంత రిఫ్రెషింగ్గా ఉందంటే అంత రిఫ్రెషింగ్గా ఉంది. స్నానం చేయకపోయినా స్నానం చేసిన ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఆ బట్టలు తడిగా ఉంటాయి కదా, అక్కడ నుండి అలా వచ్చేసరికి ఒళ్ళంతా చల్లగా అయిపోయింది. సో పైగా చలి పుడుతుంది, ఇంకా ఇంకెందుకులే స్నానం అనేసి ఇంటికి వచ్చాక చేద్దాంలని కాలు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని చక్కగా ఉన్నాను. ఇంకా బావిలో నీళ్ళు బావిలో నీళ్ళ కన్నా బోరింగ్ నీళ్ళు తెచ్చుకున్నా కదా, బాగా వెచ్చగా గోరువెచ్చగా భలే ఉన్నాయండి. ఇంకా నువ్వు మొహం కడుక్కోవడానికి రెండు బొంగలు ఎందుకు తెచ్చుకున్నావు అంటే మా నాన్న స్నానం చేస్తాడు, మా నాన్న ఆరు బయట చక్కగా బావి దగ్గర చేసేస్తారు కాబట్టి మా నాన్నకైతే నేను నీళ్ళు తెచ్చిపెట్టాను. ఇంకా మా నాన్న వచ్చేటప్పుడు చెప్పాను, నాన్న టిఫిన్ తీసుకురా నాన్న అని. ఎందుకంటే ఉదయము మా ఇంటి దగ్గర కొంచెం పప్పుచారు అన్నం తిన్నాము, మధ్యాహ్నం లైట్గానే తిన్నాం కదా అన్నము. సో బాగా అక్కడ కూడా ఏం తిన్నాము, ఒక బజ్జీ నాలుగు బోండానే తిన్నాము. ఇంకా ఏదో ఒకటి తిని బయలుదేరదాంలే, ఆకలి లేకుండా ఉంటుంది దారిలో అనేసి మా నాన్న అయితే టిఫిన్ తెమ్మని చెప్పాను. ఇంకా ఈలోపు నేనైతే ఆ బట్టలు కాసేపు ఆరేస్తే ఆరిపోతాయిలే అని ఈ బీచ్లో మునిగిన బట్టలు ఇసుక ఇసుక ఉంటుందండి బాగా, ఇంకా వీటిని కూడా ఎమ్మటి ఉతుక్కోవాలి. సో ఎప్పుడైనా సరే మొత్తానికైతే ఎక్స్పీరియన్స్ బాగుంది. ఉదయం నుండి కనిగిరి నుండి కందుకూరు వచ్చి, కందుకూరు నుండి సింగరాయకొండ వచ్చి, సింగరాయకొండ ఇంటికి వచ్చి ఇంట్లో కొంచెం పని చేసుకొని మళ్ళీ సింగరాయకొండ నుండి పాకల వెళ్ళి, పాకల నుండి మళ్ళీ ఇట్లా రిటర్న్ అయ్యి ఇంత చేసినా కానీ అలసట్లేదు. కానీ నిద్ర వస్తుందండి బీభత్సంగా, మామూలుగా రావట్లే నిద్ర అయితే. వదిలేస్తే రాత్రి ఇక్కడే పనుకోవాలనుంది. కానీ ఏంటంటే ఫెసిలిటీ మనం ఉండే ఇల్లు కాదు కాబట్టి అనుకూలంగా లేదన్నమాట. ఇంకా ఈ జుట్టు చిక్కు చూడండి మామూలుగా లేదు. ముందు జుట్టు అయితే చిక్కు తీసుకున్నా ఈలోపు మమ్మల్ని కూడా వచ్చేస్తారు. అందుకనేసి నిజంగా ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది. నాకు ఎక్కువ చెప్పాను కదా ఆల్రెడీ మీకు ఈ వీడియోస్లోనే చెప్పున్నాను, ఇక్కడ బాగా టైం స్పెండ్ చేశాను. నేను ఎక్కడ నుంచున్నానో అక్కడే మా నాన్నమ్మ ఇంకా మంచాన పడి అక్కడే ఉండేది ఆమె ప్లేస్. ఎప్పుడు మామూలు టైంలో అయినా ఇప్పుడు అక్కడ మంచం వేసుకుని పనుకుంటూ ఉండేది. నేను మా నాన్నమ్మ చక్కగా ముచ్చట్లాడుకుంటూ పని చేసుకుంటూ ఉండేవాళ్ళము. బాగుండేదండి ఎక్స్పీరియన్స్. కానీ మా నాన్నమ్మ లేదు కాబట్టి ఇంకా ఇల్లునే మా నాన్నమ్మ అనుకోవడము. చెప్పాను కదా మా నాన్నలు వచ్చేస్తారని. ఇంకా టిఫిన్ అయితే తెచ్చేసారు మా నాన్న. ఇది ఇంకా తినాల్సిందే, కాసేపు తినేసి ఇంకా సర్దుకోవాలండి. అంటే మేము పనుకోవడానికి ఇక్కడ మంచం అనేది ఇంట్లో కాట్ ఒకటి ఉంది, ఒక చిన్న పైపుల మంచం ఉంది. ఇంకా స్టే చేయడానికి ఏంటంటే కొంచెం హాల్లో ఫ్యాన్ తిరగట్ల, టేబుల్ ఫ్యాన్ ఉంది. ముందు మా అమ్మ ఒప్పుకోదు పనుకుందామంటే. పైగా బా చెప్పే కదా బాత్రూంలోకి వెళ్ళాలంటే భయం మాకు, మాకు లోపల ఉంటుంది ఆ బాత్రూమ్ ఎక్కడో, చుట్టూ ఏమో చెట్లు, ఇంకా అర్ధరాత్రి లేచి వన్ టూకి వెళ్ళాలన్నా భయం. ఇంకా అందుకని అందరూ ఉండేటప్పుడు ఏంటంటే ఉండొచ్చు కానీ ఉండొచ్చు కానీ మా అమ్మ ఉండదు, మీ ఇద్దరు ఉండండి నేను వెళ్తా అంటది. ఇంకెందుకులో వచ్చిన గోల, ముగ్గురు వెళ్దాం పదా, ఇంటికి వెళ్ళి హాయిగా పడుకుందాంలే అనేసి అనుకుంటా. కానీ ఎప్పటికప్పుడు నిద్ర అయితే చేయాలండి. ఇంతకీ టిఫిన్ ఏం తెచ్చారంటే ఇడ్లీ తెచ్చాడు మా నాన్న, బజ్జీ తెచ్చాడు, వడ తెచ్చాడు. సో టిఫిన్ చట్నీ చాలా బాగుంటుంది. సింగరాయకొండలో హోటల్స్ ఎక్కడ పెద్దగా టేస్ట్ ఉండవు, కానీ రైల్వే స్టేషన్ రోడ్లో మాత్రం ఒక చోట బాగుంటుందండి. మేము ఇక్కడ అంతకుముందు ఉన్నప్పుడు ఎక్కువ రైల్వే స్టేషన్ రోడ్లో దోశలు తెచ్చుకుని తినేవాళ్ళం. ఒక హోటల్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంది చట్నీ మాత్రం. చక్కగా కడుపు నిండా తినేసామండి. ఇంకా పోయినసారి జనవరిలో వచ్చినప్పుడు రిటర్న్ అయ్యేటప్పుడు చలికి చచ్చిపోయానని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ చలితో గజ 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 వణికిపోయా. ఆ అనుభవం గుర్తొచ్చి ఈసారి స్వెట్ స్వెట్ షర్ట్ ఉంటే తెచ్చేసుకున్నాను అనమాట. ఇది స్వెటర్ లాగా బాగా ఉపయోగపడుద్ది అనమాట. నేను ఇంకా వీడియోలు తీసుకుంటా ఉంటే మా నాన్న తిడుతున్నాడు, ఇంకా ఆపుతావా నీ వీడియోలు ఆపవా, వెళ్ళాలంటే నాన్న తీసుకుని నాన్న అన్న. ఉదయం మీకు హ్యాండ్ బ్యాగ్లో పౌడర్ వేసుకున్నాను, లిప్ బామ్ ఇవన్నీ వేసుకున్నా కదా. ఇప్పుడు చూడండి నా ముఖము. నేను అందులో వాడింది కేవలం బయోటిక్ ట్రావెల్ కిట్లో ఫేస్ వాష్ ఒక్కటి వాడాను. కనీసం మొహానికి ఒక మాయిశ్చరైజర్ పూయలేదు, లిప్ బామ్ పూయలేదు, కాజల్ వేయలేదు, జస్ట్ స్టిక్కర్, ఆ ఉదయం పెట్టిన స్టిక్కరే జస్ట్ ఉంటాయి సెక్యూరిటీ కోసం అంతే.
ఇంకా బ్యూటిఫుల్ అండి మా హౌస్ మాత్రం. ఆ కొబ్బరి చెట్లకి అరటి చెట్టుకి బాయ్ చెప్పేసి మా ఇంటికి కూడా బాయ్ చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. చలి కూడా పుడుతుందండి, కొంచెం బెటర్ ఇవి వేసుకోవడం వల్ల. అండ్ మా అమ్మని బస్సు ఎక్కిచ్చేసాం డైరెక్ట్ కనిగిరి బస్సు. మేము కూడా బయలుదేరిపోయాము. మా అమ్మ కందుకూరు బస్సు ఒక పక్క మా అమ్మది కూడా ఆగిపోయింది అక్కడ, అంటే కందుకూరు బస్ స్టాండ్లో ఆగింది. మేము కూడా కాసేపు ఆగి ఆ బస్సు బయలుదేరేదాకా టీ తాగుదామని టీ స్టాల్ దగ్గర ఆగి మా నాన్న నేను టీ తాగైతే కనిగిరికి అయితే బయలుదేరిపోయాము. ఈ చల్లని వెదర్లో ఒక చాయ్ తాగితే కమ్మగా ఉంటుందండి. ఈరోజు పౌర్ణమి కాబట్టి చంద్రుడు నిండుగా ఉన్నాడు, బాగుంది వ్యూ. సో ఇది వాళ్ళ వీడియో, నచ్చితే లైక్ చేయండి. బాయ్.